హాయ్ అండి, welcome to our channel. ఇది మా ఫస్ట్ లాంగ్ వీడియో అండి. ఈ వీడియో వచ్చేసి మా చిన్నబాబు పుట్టెంటుకల వీడియో అండి. yaadagiri gutta దగ్గర తీసినాము. మేనమామలతో కట్ చేయించాలి కదండి puttu ventrukalu. తను మా తమ్ముడు అండి, మా తమ్ముడితో తీయించాము. మా తమ్ముడితో ఫస్ట్ మూడు కత్తెరలు తీయించామండి. తర్వాత మళ్ళీ మా నాన్నతో కూడా తీయించాము. మా నాన్న రెండు కత్తెరలు, మొత్తం ఐదు కత్తెరలు తీసాము మా చిన్న బాబుకి. ఇదిగో చూడండి, ఇతను మా నాన్న. ఇక్కడ మా పెద్ద బాబు అండి. మా బాబు పెద్ద బాబుకి కూడా సేమ్ చిన్న బాబు లాగే తీసాము. ఇతను మా హస్బెండ్ అండి. మా మామయ్య కూడా తీసుకున్నాడండి నెత్తి. కాకపోతే మా మామయ్యకు నెత్తి తీసిన వీడియో మిస్ అయిందండి. ఆ వీడియోని ఇక్కడ యాడ్ చేయలేకపోయాము. లాస్ట్లో కనిపిస్తాడండి. నేను కూడా ఐదు కత్తెరలు ఇచ్చానండి. తర్వాత మేము కోనేటి దగ్గరికి వచ్చాము స్నానాలు చేసుకోవడానికి. ఇక్కడ స్నానాలు చేసుకోవడం అయిపోయిన తర్వాతకి దేవుడి దర్శనానికి వెళ్ళిపోయామండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఇట్లా లాస్ట్లో ఉన్నాడు మా మావయ్య. మా మావయ్య, మా హస్బెండ్, మా బాబులు ఇద్దరు అండ్ నేనండి. మొత్తము ఐదు ఐదు గుండ్లు అన్నట్టండి. దేవుడి దగ్గరికి వెళ్ళామండి. దర్శనం చాలా బాగా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది.